ఓం శాంతి. మన జీవిత ప్రయాణంలో అత్యంత ముఖ్యమైన ప్రశ్న, నేను ఎవరు? మనం రోజూ అద్దంలో చూసుకునే ఈ శరీరమే మనమా, లేక ఈ శరీరాన్ని ఒక వాహనంలా నడిపిస్తున్న ఒక అదృశ్య చైతన్య శక్తి మనలో ఉందా? ఈ అద్భుతమైన జ్ఞానం మన నిజస్వరూపంతో మనకు పరిచయం చేస్తుంది. మనం కేవలం ఈ భౌతిక దేహం కాదు, మనం ఒక ప్రకాశవంతమైన, శాంతి స్వరూపమైన, అజరామరమైన ఆత్మలం అని తెలియచేస్తుంది. ఈరోజు మనం ఆత్మ యొక్క రహస్యాన్ని, దాని మూడు అంతర్గత శక్తులైన మనస్సు, బుద్ధి, సంస్కారాల గురించి మరియు ఆత్మ ప్రయాణించే మూడు లోకాల గురించి తెలుసుకుందాం. ఇది మనల్ని స్వీయ పరిశీలన మరియు ఆత్మ సాక్షాత్కారం వైపు నడిపించే ఒక ఆధ్యాత్మిక ప్రయాణానికి నాంది. నేను ఎవరు? మనం సాధారణంగా ఇది నా శరీరం, నా కళ్ళు, నా మనస్సు అని అంటాము. కాని నేను అని చెప్పుకుంటున్నది ఎవరు? ఆ నేను అనే చైతన్యమే ఆత్మ. ఉదాహరణ, ఒక కారు, దానికి ఒక డ్రైవరున్నారని ఊహించుకోండి. కారు శరీరంలాంటిది అయితే దానిని నడిపే డ్రైవర్ ఆత్మలాంటివాడు. కారుకి హెడ్లైట్సున్నా డ్రైవర్ వాటిని ఆన్ చేస్తేనే దారి కనిపిస్తుంది. అలాగే మనకు కళ్ళు ఉన్నా వాటి ద్వారా చూసే చైతన్యశక్తి ఆత్మ. డ్రైవర్ కార్లోంచి దిగిపోతే కారు అక్కడే నిలిచిపోతుంది. అలాగే ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళినప్పుడు శరీరం నిశ్చేష్టంగా మారుతుంది. ఆత్మ ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన ప్రకాశవంతమైన నక్షత్రంలా మన నుదిటి మధ్యలో భ్రూమధ్య స్థానంలో నివసిస్తుంది. అక్కడి నుండే శరీరమనే యంత్రాన్ని నియంత్రిస్తుంది. శరీరం కాలక్రమేణా మారుతుంది. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. కాని ఆత్మ ఎప్పటికీ మారదు. అది అజరామరమైన, అవినాశి అయిన శక్తి. ఆత్మ యొక్క అంతర్గత ప్రపంచం మనస్సు, బుద్ధి, సంస్కారాలు. ఆత్మ లోపల ఒక అద్భుతమైన అంతర్గత యంత్రాంగం పనిచేస్తుంది. దానిలో మూడు ప్రధాన భాగాలుంటాయి. మనస్సు, మైండ్, ఒక సృజనాత్మక కళాకారుడిలాంటిది. మనస్సు నిరంతరం ఆలోచనలను, భావనలను, సంకల్పాలను సృష్టిస్తూ ఉంటుంది. ఇది ఒక సృజనాత్మక కళాకారుడిలాంటిది. అతను నిరంతరం కొత్త కొత్త చిత్రాలను, అంటే ఆలోచనలను గీస్తూనే ఉంటాడు. ఉదాహరణ, ఈరోజు ఒక మంచి పని చెయ్యాలి అనేది ఒక ఆలోచన. అతని మీద నాకు కోపం వస్తుంది అనేది ఒక భావన. ఇవన్నీ మనసులోనే పుడతాయి. బుద్ధి, the intellect, ఒక వివేకవంతుడైన రాజులాంటిది. బుద్ధి ఒక రాజులాంటిది. మనసు అనే కళాకారుడు గీసిన చిత్రాలను, అంటే ఆలోచనలను పరిశీలించి ఏది సరైనదో ఏది తప్పో నిర్ణయం తీసుకుంటుంది.
ఉదాహరణ, మనసు కోపపడు అని ఆలోచన ఇచ్చినప్పుడు బుద్ధి కోపం ఆరోగ్యానికి, సంబంధాలకు హానికరం, శాంతంగా ఉండటమే శ్రేయస్కరం అని విశ్లేషించి సరైన నిర్ణయం తీసుకుంటుంది. మీ బుద్ధి ఎంత శక్తివంతంగా ఉంటే మీ నిర్ణయాలు అంత వివేకవంతంగా ఉంటాయి. సంస్కారాలు, ఇంప్రెషన్స్, ఒక కర్మల ఖాతా పుస్తకం. బుద్ధి తీసుకున్న నిర్ణయం ప్రకారం మనం చేసే ప్రతి కర్మ మన ఆత్మపై ఒక ముద్ర వేస్తుంది. ఈ ముద్రల సమాహారమే సంస్కారాలు. ఇది ఒక అకౌంట్ పుస్తకం లాంటిది. ఉదాహరణ, మీరు పదే పదే ఇతరులకు సహాయం చేయాలని నిర్ణయించుకుని ఆ పని చేస్తే సహాయం చేసే సంస్కారం మీలో బలంగా తయారవుతుంది. తరువాత ఎవరైనా కష్టంలో ఉంటే మీ మనసు వెంటనే సహాయం చేయాలనే ఆలోచనను ఇస్తుంది. అదేవిధంగా పదే పదే కోపపడితే సంస్కారమనే కోపం బలంగా మారి చిన్న విషయాలకే కోపం వచ్చే స్వభావం ఏర్పడుతుంది. ఈ మూడూ కలిసి ఒక చక్రాన్ని ఏర్పరుస్తాయి. ఆలోచన, మనస్సు, నిర్ణయం, బుద్ధి, కర్మ, ముద్ర, సంస్కారం, మళ్లీ ఆలోచన. మరో వీడియోలో మనం ఆత్మ యొక్క మూడు నివాసాల గురించి తెలుసుకుందాం. ఓం శాంతి.